సొంత నియోజకవర్గం సిరిసిల్లలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేడు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ప్రజల తరపున గొంతుకను వినిపించడంలో దేశంలో కేసీఆర్ తర్వాతే ఎవరైనా అని స్పష్టం చేశారు. బీజేపీ కాంగ్రెస్ కలిపి కేసీఆర్ను బీఆర్ఎస్ను తొక్కేస్తామని ప్రగల్భాలు పలుకుతున్నాయని, అది ఎప్పటికీ సాధ్యం కాదని వారు గ్రహించాలని హితవు పలికారు.
నాలుగు నియోజకవర్గాల్లో స్వల్ప తేడాతో ఐదారు వేల ఓట్ల తేడాతోని పద్నాలుగు నియోజకవర్గాలు పోయినాయి. ఆ పద్నాలుగులో మనం సగం గెలిచినా ఇవాళ పరిస్థితి ఎట్లుంటుండేనో నాకంటే బాగా మీకే తెలుసు. హంగ్ అసెంబ్లీ వస్తుండే, ఇవాళ తప్పకుండా పరిస్థితి వేరే ఉంటుండే. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే మనం ఓవరాల్ గా చూసుకుంటే కూడా, రాష్ట్రం మొత్తం చూసుకుంటే కూడా మనకు వాళ్ళకు ఫరక్ ఏం పెద్దగా లేదు. కాంగ్రెస్కి వచ్చింది ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఓటు, మనకొచ్చింది ముప్పై ఏడు శాతం ఓటు. అంటే ఫరక్ కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే. అది కూడా మొత్తం పోలైన ఓట్లలో చూసుకుంటే మొత్తం మూడు కోట్ల పదిహేడు లక్షల ఓట్లు మొత్తం ఉన్నాయి. అలా డెబ్బై డెబ్బై శాతం పోలైనట్టున్నాయి. ఆ పోలైన ఓట్లలో గిన చూసుకుంటే ఫరకు కేవలం వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే. అంటే మొత్తం కలిపితే కూడా రాష్ట్రం మొత్తం నాలుగు కోట్ల జనాభా ఉండే రాష్ట్రంలో ఇద్దరి మధ్యన ఫరక్ ఎంత అంటే నాలుగు లక్షల ఓట్లు మాత్రమే. అంటే మనం ఏదో పెద్ద తేడాతో ఓడిపోయి తీసవతల వారేసి మనం ప్రజలు అట్లేం జరగలేదు. కేవలం స్వల్ప తేడాతో ఓడిపోయినాం తప్ప ఇంకోటి కానే కాదు. కాబట్టి దీనికేదో బేజారైపోయి ఆగమాగం అయిపోయే అవసరం ఎంత మాత్రం లేదనే మాట నేను మీ అందరు కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ఎవరన్నా ఇంకా కూడా నిరాశగా ఉన్నా, నిస్పృహలో ఉన్నా, అయ్యో గిట్లెట్లాయే అనే పరిస్థితి ఉన్నా అందులోకెళ్ళి బయటికి రమ్మని కోరుతా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక కాంగ్రెస్ వాళ్ళు కూడా నిజానికైతే నమ్మలే, వాళ్ళు అధికారంలోకి వస్తామని వాళ్ళు కూడా అనుకోలే. కాబట్టి ఏం చేసిండ్రు, నోటికి ఎంత వస్తే అంత చెప్పుకుంటూ పోయిండ్రు. ఎంత వస్తే గంత. ఏమేం చెప్పిండ్రు ఒకసారి యాద తెచ్చుకోరు మీరు. ఏమన్నారు రైతులకు, మీరు మీరు ఆగుండ్రి, కేసీఆర్ అనుకుంటాండు లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది కాబట్టి గెలిచిపోతా అనుకుంటాడు కేసీఆర్, నేను రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, రైతులు ఎవరన్నా నిన్న రుణమాఫీ అయిపోయిన వాళ్ళు ఉంటే తెల్లారే బ్యాంకు కోన్రి, రెండు లక్షలు తెచ్చుకోన్రి, నేను చేస్తా రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు అని రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా చెప్పినారు. అది మాత్రమే కాదు, మీరు అమ్ముకోకుండ్రి ధాన్యం, కింటాలకు ఐదు వందల బోనస్ ఇచ్చి నేను కొంటా డిసెంబర్ తర్వాత అని చెప్పిండు. అదేవిధంగా ఆడబిడ్డలకు చెప్పిండు, ఏమన్నాడు, ఇవాళ రెండు వేల పెన్షన్ వస్తున్నది, రేపు నాలుగు వేల పెన్షన్ ఇస్తా డిసెంబర్ నుంచి వచ్చే నెల నుంచి అన్నాడు. అదే విధంగా ఇంకొక మాట కూడా చెప్పిండ్రు వాళ్ళు, ఇప్పుడు కేసీఆర్ ఇచ్చే రైతు బంధు తీసుకుంటే పదివేలే, డిసెంబర్ తర్వాత నేను ఇచ్చేది పదిహేను వేలు వస్తుంది మీ ఖాతాలల్లా అని చెప్పిండ్రు. ఈ ఆడబిడ్డలకేమో బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, ఇది ఫ్రీ, అది ఫ్రీ అని చెప్పి మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు.
ఆరు గ్యారంటీలు కాదు, మనోళ్ళు తెలిసి తెలియక మాట్లాడుతున్నారు ఆడిడ ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని. వాళ్ళు ఇచ్చిన ఈ ఆరు గ్యారంటీలేమో వంద రోజులలో చేస్తామని, మిగతా నాలుగు వందల పద్నాలుగు హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సో బీస్ హామీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో నేను నిలబెడతా చేస్తా అని చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు, రైతు డిక్లరేషన్ అని, యూత్ డిక్లరేషన్ అని, మైనారిటీ డిక్లరేషన్ అని, ఎస్సీ డిక్లరేషన్ అని, ఎస్టీ డిక్లరేషన్ అని, బీసీ డిక్లరేషన్ అని, యువజన డిక్లరేషన్ అని, డిక్లరేషన్ల మీద డిక్లరేషన్లు చేసి మేనిఫెస్టో పెట్టి చార్ సౌ బీస్ హామీలు ఇచ్చి ఇవాళ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తో గెలిచిండ్రు వాళ్ళు. నేను మీ అందరిని ప్రార్థించేది ఒకటే, మనం చేసిన పని ప్రజల అనుభవంలో ఉంది. నాకంటే బాగా మీకే తెలుసు, ఎందుకంటే జనంలో ఉండేది మీరు, తెల్లారు లేస్తే ప్రజలతో మాట్లాడేది మీరు. యాభై రోజులైంది నిన్నటి కరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఈ యాభై రోజులలో గ్రామాలలో రైతులేమంటున్నారో, గ్రామాలలో ప్రజలేమంటున్నారో నాకంటే బాగా మీకే ఎరుక. ఏమంటున్నారు ఇవాళ? కరెంటు వంగనే ఒక గంట రెండు గంటలు ఏమంటారు ప్రజలు? చూసినావా, కేసీఆర్ చెప్పిందే నిజమైంది, కాంగ్రెస్ ఉంటే కరెంట్ ఉండదని కేసీఆర్ ముందే చెప్పిండు, ఆయన చెప్పినట్టే అయితాంది, చెప్పినట్టు వినకపోతే అనే బాధ ఇలా రైతులు పడతారు. ఫోన్లు చూసుకుంటారు పాపం తెల్లారు లేచి, నీకు పడ్డదా అంటే రైతు బంధు నీకు పడ్డదా, నీకు పడ్డదా అంటే నీకు పడ్డదా. ఈ రోజు వరకు కూడా రెండున్నర ఎకరాల కంటే ఎక్కువ రైతు బంధు పడలేదు ఇయాలటికి కూడా. ఆ రోజేమో ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి.